హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు అయితే కొత్త రకం రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకొచ్చానండి. చూడండి, ఆరు ఇంచీలు అయితే క్లాత్ తీసేసుకున్నా, ఎడల్పు వచ్చేసి రెండున్నర అయితే తీసేసుకున్నా. సో రౌండ్ ఆఫ్గా కట్ చేసి అయితే ఫ్లవర్ కోసం పెట్టాను. సో ఇది వచ్చేసి ఇంకా ఇలా రౌండ్ ఆఫ్గా అయితే కుట్టుకోవాలి. సో ఇలా కట్ కుట్టిన తర్వాత అయితే ఇంకా సో మనం ఇలా మడిచేసి ఇంకా ఇక్కడ మధ్యలో అయితే చిన్న హోల్ అయితే పెట్టాలి. ఆ హోల్లో నుంచి కొంచెం ఇలా కట్ చేసి ఇంకా అది మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా బయటికి తీవ తీయాలండి. ఇలా తీయాలి. చూశారు కదా, నేను చూపించిన విధంగా అయితే తీసేసుకోండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ రబ్బర్ బ్యాండ్ ఇది. సో ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్, మరి వచ్చేసి చమ్కీ వచ్చింది. అలాంటి క్లాత్లో అయితే బాగుంటాయి రబ్బర్ బ్యాండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇలా అయితే తీసాను బయటికి. చూశారు కదా ఎంత అందంగా అయితే వచ్చిందో. సో ఇప్పుడు వచ్చేసి సూది దారం ఎక్కించి ఇలా ఫ్లవర్ లాగా ఇలా రెడీ చేసుకోవడమే. చూశారు కదా ఇలాగా. సో ఇలాగా నీట్గా చేసుకున్న తర్వాత వచ్చేసి మళ్ళీ వచ్చేసి ఇది ఫ్లవర్కి ఒకటి ఉల్టాగా ఒకటి సీదాగా ఇలా ఫ్లవర్కి అయితే ఎక్కియాలి. చూశారు కదా, ఇంకా ఇలాగా పైన ఫ్లవర్ రెడీ చేసేసుకోవాలండి. ముందుగా అయితే సూది తీసేసుకొని ఇలా ఇలా తిప్పేసి ఇంకా ఫ్లవరు కుచ్చుగా రావాలి కదా, అందుకే అలా తిప్పుతున్నాను. తిప్పేసి ఒక గంటి అయితే వేసేసుకోవాలి. చూశారు కదా, ఇంకా ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. సో దానిపైన కూడా ఇప్పుడు వచ్చేసి మనము ఇలా తీసేసుకొని దారం ఇంకా దీంట్లో ఫ్లవర్లో వచ్చేసి ఒక పూస అయితే ఎక్కిద్దామండి. సో ఎక్కించిన తర్వాత మనము రెడీ చేసేసుకుంటే రబ్బర్ బ్యాండ్కి. సో చూశారు కదా, ఇక్కడ పెట్టాను రబ్బర్ బ్యాండ్, దానికైతే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. సో ఇప్పుడైతే పూస ఎక్కిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్, మీరు కూడా ట్రై చేయండి. సో లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా రకాలైతే చూపిస్తాను ఫ్రెండ్స్. నేను బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. చూశారు కదా, చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. మన బయట కొనుక్కుంటే జల్దీ తెగిపోతాయండి, అసలు ఫ్లవర్స్ ఉండవు. సో మనం ఇలా క్లాత్లలో ఫ్లవర్స్ చేసి ఇలా తయారు చేసేసుకుంటే సో మనకి శారీస్లో కూడా బాగుంటాయి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్లోది మిగిలిందండి ఇది. సో ఆ పీస్తో అయితే నేను మీకు చూపిస్తున్నాను, చూడండి, మీరు ట్రై చేసి చూడండి. సో లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది. సో ఇంకా కొత్త రకం అయితే.